గుణ్ణంపల్లి వీఆర్ఓ మీ భూమికి సంబంధించిన రికార్డుల ద్వారా రికార్డుల ద్వారా గ్రామ సభ తెలియజేయడం అనేది. ఇప్పుడు మేము రీసర్వే రెండు నాలుగో విడత రీసర్వే జరుగుతుంది. ప్రతి వ్యక్తికి ఒకటి టు నాలుగు వేల సర్వే నెంబర్ వరకు ప్రతి రైతుకి సంబంధించిన పది మంది, రోజుకి ఒక యాభై మంది వరకు రీసర్వే చేస్తున్నాము. వాళ్ళకి ఏమైనా మ్యూటేషన్స్, అడంగల కరెక్షన్స్, తర్వాత వాళ్ళకి సంబంధించిన భూమి వివరములు కొరకు రీసర్వే జరుగుతుంది కాబట్టి అందరికీ తెలియజేయడం అనేది. గుణంపల్లి విఆర్ఓ కె చంద్రలీలకి సంబంధించిన రైతులకు అందుబాటులో ఉండి ఎవరికి ఏమైనా అవసరతలు కావాలన్నా ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలని చెప్పేసి మేము ఉద్దేశంతో రీసర్వే స్టార్ట్ చేయడం అనేది. రీసర్వే సంబంధించినది భూమి రికార్డులు, తర్వాత అడంగల కరెక్షన్స్, మ్యూటేషన్స్ ఇవన్నీ వాళ్ళకి న్యాయం చేయకు న్యాయం చేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ప్రతి వ్యక్తికి తెలియజేయడం అయినదండి.